రెండో రోజు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మిగిలిన ఎనిమిది నెలల కాలానికి వార్షిక బడ్జెట్ ను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ఆమె సమావేశం కానున్నారు. అనంతరం పార్లమెంట్ కు చేరుకుంటారు. కేంద్ర కేబినెట్ భేటీ అనంతరం ప్రధాని మోదీతో నిర్మలా సీతారామన్ ప్రత్యేకంగా భేటీ కానున్నారు. ఇవాళ ప్రవేశపెట్టనున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తిస్థాయి బడ్జెట్లో ఆవిష్కరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్కు ఇదే తొలిపద్దు కావడం ఈ బడ్జెట్పై అంచనాలు, ఆశలు అధికమవడానికి కారణమవుతోంది. ఇక బడ్జెట్ కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత నరేంద్ర మోడీ సర్కారు ప్రవేశపెట్టబోతున్న మొదటి బడ్జెట్ కాబట్టి బడ్జెట్ పైన భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఇటు పారిశ్రామిక రంగంతో పాటుగా వ్యవసాయ రంగం, అదేవిధంగా తయారీ రంగంతో పాటుగా మౌలిక సదుపాయాల రంగం, వీటన్నిటిపైన కూడా ఈసారి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశాలంటే కూడా కనపడుతున్నాయి. అయితే బడ్జెట్ పైన ఇటు సామాన్యుడితో పాటు నిరుద్యోగులు, మధ్యతరగతి ప్రజలు, అదేవిధంగా ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. అదేవిధంగా పారిశ్రామిక రంగం కూడా భారీ స్థాయిలో రాయితీలు ఇవ్వడం ద్వారా తయారీ రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తన నివాసం నుంచి ఆర్థిక శాఖ కార్యాలయానికి చేరుకున్నారు. కొద్దిసేపట్లో ఆమె ఆర్థిక శాఖ సహాయ మంత్రి అధికారులతో కలిసి రాష్ట్రపతి భవన్కు చేరుకుంటారు. తొమ్మిదిన్నర గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతోటి సమావేశమైన తర్వాత ద్రౌపది ముర్ముకు బడ్జెట్కు సంబంధించిన ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా వివరిస్తారు. వివరించిన తర్వాత దీనికి సంబంధించి కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కు రాష్ట్రపతి ఆమోదం తీసుకుంటారు పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు. సో ఆ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అవకాశం అనేది కూడా తీసుకున్న తర్వాత ఆమె అక్కడి నుంచి నేరుగా పార్లమెంటుకు బయలుదేరి వస్తారు. పార్లమెంటుకు బయలుదేరి వచ్చిన తర్వాత కేంద్ర కేబినెట్ సమావేశం అనేది కూడా జరుగుతుంది. కేంద్ర కేబినెట్ సమావేశంలో బడ్జెట్ను ఆమోదింపజేసుకున్న తర్వాత అప్పుడు ఆమె బడ్జెట్కు సంబంధించిన ప్రసంగాన్ని ప్రారంభిస్తారు. బహుశా పదకొండు గంటల నాలుగు నిమిషాలకు బడ్జెట్ ప్రసంగం అనేది కూడా ప్రారంభం కానున్నట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. దాదాపు గంటన్నర పైగా ఈ బడ్జెట్ సమావేశం అనేది కూడా ఉంటుంది. ఈ సమావేశంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రసంగం కూడా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మీడియా సమావేశం అనేది కూడా ఉంటుంది బడ్జెట్ ప్రతిపాదనలపై. అయితే ప్రధానంగా బడ్జెట్పై ఆశలు పెట్టుకున్న రంగం కనుక చూసినట్లయితే నిరుద్యోగ రంగం. కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయి మెజార్టీ సాధించకపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. అంటే దేశంలో నిరుద్యోగ సమస్య అనేది కూడా గతంలో ఎన్నడూ లేనంత స్థాయికి పెరగడంతో చాలామంది కూడా నిరుద్యోగులు కేంద్ర ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఉద్యోగ అవకాశాలంటే కూడా కల్పించలేదు. గతంలో సంవత్సరానికి లక్షకు పైగా ఉద్యోగాలంటే కూడా కల్పిస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా కేవలం ఆ మేరకు ఆ అంచనాలను కూడా అందుకునే పరిస్థితి అనేది కూడా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రభుత్వంలో కానీ ఉద్యోగాల యొక్క భర్తీ అనేది కూడా తగ్గిపోయింది. కేవలం ప్రైవేట్ రంగంపై ఆధారపడాల్సిన అవసరం అనేది కూడా ఏర్పడింది. ముఖ్యంగా IT రంగం అనేది కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవడంతో చాలా మందిని కూడా ఉద్యోగాల్లో నుంచి తీసేసిన పరిస్థితి కాబట్టి నిరుద్యోగులపైలో అసంతృప్తి అనేది కూడా ఉంది. ఈ అసంతృప్తిని పోగొట్టేందుకు ఉద్యోగ కల్పన అనేది కూడా ఈసారి బడ్జెట్లో ప్రకటిస్తారన్న అంచనాలు అనేవి కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ప్రధానంగా చూసినట్లయితే మధ్యతరగతి సామాన్య ప్రజలు గతంలో ఎన్నడూ లేనంతగా ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం అనేది కూడా పెరిగింది. ధరలు అనేటివి కూడా పెరిగాయి. ధరల పెరుగుదల అనేది కూడా సామాన్యుని జీవనాన్ని కొంత అస్తవ్యస్తం చేస్తూ ఇబ్బందికరంగా కూడా మారుస్తున్న నేపథ్యంలో ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు తీసుకునే చర్యలపైన కూడా మధ్యతరగతి సామాన్య ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎన్నడూ లేనంతగా కుటుంబాల యొక్క బడ్జెట్ నెలసరి ఆదాయ వ్యయాలన్నిటి కూడా పెరిగిపోవడం అనేది కూడా ప్రధాన కారణం కాబట్టి దాన్ని తగ్గించేందుకు లేదంటే కుటుంబాల యొక్క ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనే దానిపైన కూడా సామాన్యులు మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. దాంతోపాటుగా ముఖ్యంగా ఏదైతే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంటే సాలరీడ్ పర్సన్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా బడ్జెట్లో మినహాయింపుల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఐదు రకాల పన్ను మినహాయింపులన్నింటి కూడా వాళ్ళు కోరుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబుల్ని కూడా సవరించాలి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ పెరిగింది, ధరలు పెరిగిపోయాయి, పిల్లల ఫీజులు కానీ లేకపోతే హౌస్ రెంట్స్ కానీ ఇతరత్ర ఖర్చులేంటి కూడా పెరిగిపోయిన పరిస్థితుల నేపథ్యంలో ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లను సవరించి ఊరట కలిగించే విధంగా చర్యలేంటి కూడా చేపట్టాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో ఆ రంగంలో కూడా అసంతృప్తి అనేది కూడా ఉంది కాబట్టి అసంతృప్తిని పోగొట్టేందుకు పన్ను రాయితీలు ఏవైనా ప్రకటిస్తారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ను సవరించడంతో పాటుగా ఏదైతే స్టాండర్డ్ డిడక్షన్ ఫిఫ్టీ థౌసండ్ ఏదైతే ఉందో దాన్ని వన్ ల్యాక్ మార్చమని చెప్పేసి కూడా డిమాండ్లన్నిటి కూడా వినిపిస్తున్న పరిస్థితి. గతంలో మూడు లక్షల వరకు ఏదైతే నో ఇన్కమ్ అనేది కూడా ఉందో దాన్ని ఐదు లక్షలకు చేయమని చెప్పేసి కోరుతున్నారు. అదేవిధంగా ఎకనామికలీ బ్యాక్వర్డ్, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన పరిమితి అనేది దాదాపు ఎనిమిది లక్షల వరకు ఉంది. ఎనిమిది లక్షల వరకు సంవత్సర ఆదాయం ఉన్న వాళ్ళందరూ కూడా అధికంగా వెనుకబడిన వర్గాల కిందికి వస్తారు కాబట్టి ఎనిమిది లక్షల లోపు ఉన్న వాళ్ళని కూడా ట్యాక్స్ కిందికి తీసుకురావడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ప్రపంచంలో అతి తక్కువ ట్యాక్స్ కడుతున్న దేశాల్లో జనాభా పరంగా చూస్తే భారతదేశం ఉంది. కేవలం టూ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే ఇక్కడ ట్యాక్స్ అనేది కడుతున్నారు. కానీ ఇతర దేశాల్లో మాత్రం పన్నుల ద్వారా వచ్చే ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ మన ద్వారా మన దగ్గర మాత్రం జిఎస్టీ వసూలు కానీ లేకపోతే సెస్ల రూపంలో వసూలు చేసే దాని ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని అత్యధికంగా ఆదాయం అనేది కూడా వస్తుంది. దాని గురించి కూడా వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇక పారిశ్రామిక రంగం అయితే మరిన్ని రాయితీలు ఇవ్వడంతో పాటుగా పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడంతో పాటుగా దేశంలో మరింత మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఎందుకంటే ప్రపంచంలో పెట్టుబడులకు భారతదేశం అనేది కూడా ఒక స్వర్గధామంగా మారుతోంది. ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ అక్కడ ఉన్న లోకల్ పరిస్థితుల దృష్ట్యా చూసినట్లయితే చాలా మంది కూడా పరిశ్రమలన్నింటి కూడా భారతదేశానికి తరలించేందుకు ఆసక్తి అనేది కూడా చూపిస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు స్థానికంగా రాయితీలన్నింటి కూడా అడుగుతున్నారు కాబట్టి ఆ రాయితీలను కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. భారతదేశంలో ఈ పరిశ్రమలపై విధించే పన్ను అనేది ఎక్కువగా ఉంది కాబట్టి యూనిఫామ్ గా ఫిఫ్టీన్ పర్సెంట్ గ్లోబల్ ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి భారతదేశంలో కోరుతున్నారు. సో ముఖ్యంగా తయారీ రంగం, పారిశ్రామిక రంగం అనేది ఆ మేరకు రాయితీలన్నింటి కూడా కోరుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వానికి లోటు బడ్జెట్ అనేది కూడా తగ్గించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం గతంలో అనేక మార్గాలన్నింటి కూడా చేపట్టింది. ముఖ్యంగా ఏదైతే పబ్లిక్ సెక్టార్ యూనిట్లలో ప్రభుత్వ రంగ సంస్థలలో పెట్టుబడుల ఉపసంహరణ అనేది కూడా ప్రభుత్వానికి ఆదాయ వనరుగా కనిపిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు జిఎస్టీ వసూలు అనేటివి కూడా అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో మరిన్ని వస్తువులను జిఎస్టీ పరిధిలోకి తీసుకురావడంతో పాటుగా పకడ్బందీగా జిఎస్టీ వసూలు అయ్యేలాగా చూడాలి, తద్వారా ఆర్థిక లోటును భర్తీ చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కేంద్రం భావిస్తోంది. ఆ మేరకు కూడా బడ్జెట్లో ప్రకటనలన్నింటి కూడా ఉండే అవకాశం కూడా కనపడుతోంది. దాంతోపాటుగా ముఖ్యంగా చూసినట్లయితే విద్యారంగం, వైద్య రంగం, మౌలిక సదుపాయాలు, రైల్వేలు వీటన్నిటిపైన కూడా ఈసారి ప్రభుత్వం దృష్టి సారించడంతో పాటుగా ఆయా రంగాలకు ప్రత్యేకంగా నిధులన్నింటి కూడా కేటాయించడంతో పాటు వాటిపైన దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా నిపుణులు కూడా భావిస్తున్నారు. ఇటు విదేశీ పెట్టుబడులన్నింటి కూడా పెరుగుతున్న క్రమంలో భారతదేశం ఈరోజు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ పైన ప్రపంచం కూడా సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఈ బడ్జెట్ను బట్టి ఇటు స్టాక్ మార్కెట్స్ కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా డిపెండ్ అయ్యే అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. సో ఓవరాల్గా పదకొండు గంటలకు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్ పైన ఇటు దేశవ్యాప్తంగా దేశమే కాకుండా ప్రపంచం కూడా ఆశగా ఎదురు చాలా వరకు కూడా ఎదురు చూస్తున్నారు. సో దాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా డిపెండ్ అయ్యే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. Shweta.
Right Suresh, thank you.